KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో ప్రైవేట్ ఆసుపత్రులు రోగుల పాలిట శాపంగా మారాయని Republican Party of India general secretary Puliprasad అన్నారు. గోకవరం మండలంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో కొత్తపల్లి గ్రామానికి చెందిన ఒక మహిళ మరణించిందని, అలాగే జగ్గంపేట ప్రైవేట్ హాస్పిటల్లో ఇదే తీరుగా ఉండడంతో ఎంతో మంది వైద్యం వికటించి మరణిస్తున్నారు. దీనికి కారణం డాక్టర్ల నిర్లక్ష్యం. మధ్యాహ్నం వరకు హాస్పిటల్లో ఉండి మధ్యాహ్నం నుండే ఇళ్లకు వెళ్ళిపోతున్నారు. హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోగిని ఏమీ తెలియని సిబ్బందితో వైద్యం ఫోన్ ద్వారా చేయిస్తున్నారు. దాని వలన ఎంతో మంది మరణిస్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యానికి స్థానిక నాయకులు పూర్తి మద్దతు ఉండడంతో డాక్టర్లు ఇష్టానుసారంగా వైద్య సేవలు చేసి రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. జగ్గంపేట రామచంద్ర ఆసుపత్రిలో డాక్టర్ అందుబాటులో లేకుండా కింది సిబ్బందితో వైద్యం చేయించడం వలన తెలిసి తెలియని వైద్యం చేసి పి నాయకంపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి మరణానికి కారణమయ్యారు. ప్రాణాలు కాపాడుకోవాలని వైద్యుల దగ్గరికి వస్తుంటే వైద్యులే ప్రాణాలు తీసేసి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళిపోతుంటే కంచే చేను మేసే చందనంగా రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్నారు. అధికారులు ప్రైవేట్ హాస్పిటల్లో ప్రభుత్వ నిబంధనలు పాటిస్తున్నారో లేదో అని చూడకుండా వాళ్ళు వ్యవహార శైలి ఉందని తక్షణమే రామచంద్ర హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ల బృందానికి విన్నవించడం జరిగిందని పులిప్రసాద్ అన్నారు.
నా పేరు పులి ప్రసాద్. నేను Republican Party of India South India general సెక్రటరీని. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంగా చూసుకున్నట్లయితే ప్రైవేట్ హాస్పిటల్లో ఎంతోమంది ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఎందుకంటే వైద్యం చేయించుకోవడానికి అని చెప్పేసి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే లేట్ అవుద్ది అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రైవేట్ హాస్పిటల్ని ఆశ్రయించడం జరుగుతుంది. ప్రైవేట్ హాస్పిటల్ని ఆశ్రయిస్తుంటే వాళ్ళు 24 గంటలు ఎమర్జెన్సీ హాస్పిటల్ అని చెప్పుకుంటూ డాక్టర్లు అందుబాటులో లేకుండా మధ్యాహ్నం వరకునే ఇక్కడ ఉండి మధ్యాహ్నం నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు. మరి ఎంతోమంది పేషెంట్లు అక్కడ జాయిన్ అయ్యి డాక్టర్ గారి పర్యవేక్షణలో వైద్యం చేయించుకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు జాయిన్ అవుతుంటే డాక్టర్లు వెళ్ళిపోయి ఫోన్ ద్వారా అక్కడ ఉన్నటువంటి తెలిసి తెలియనటువంటి సిబ్బందులు పెట్టుకుని, క్వాలిఫైడ్ లేనటువంటి సిబ్బందిని పెట్టుకుని వాళ్ళతోటి ఫోన్ ద్వారా వైద్యం చేస్తూ ఉన్నారు. ఆ ఫోన్ ద్వారా చేసేటువంటి వైద్యం వికటించి ఎంతోమంది మరణిస్తూ ఉన్నారు. అలాగే జగ్గంపేటలో ఎన్నో ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి. ఆ ప్రైవేట్ హాస్పిటల్లో ఎంతోమంది ప్రాణాలు పోతూ ఉన్నవి. ప్రాణాలు పోతుంటే వాళ్ళు ఏంటి డాక్టర్లు ఏంటి మాకు అధికార పార్టీ నాయకులు వాళ్ళందరూ సపోర్ట్గా ఉన్నారని చెప్పేసి ఎవరన్నా అడగనాకి వెళ్తే లోకల్లో కొద్దిమందిని తీసుకొచ్చి రౌడీయిజానికి అడిగిన వాళ్ళ మీద రౌడీయిజం చేయించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఈ రోజున రామచంద్ర హాస్పిటల్లో చూసుకున్నట్లయితే రామచంద్ర హాస్పిటల్లో ఒక పి నాయకంపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి హాస్పిటల్లో జాయిన్ అవడం, డాక్టర్ గారు లేకపోవడం, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది తెలిసి తెలియని వైద్యం చేయడంతో 1వ తారీఖుని అతను మరణించడం జరిగింది. దీని మీద ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున అక్కడ టెంట్ వేసుకుని ఉద్యమం చేపడితే వాళ్ళని మభ్య పెట్టడానికి ప్రయత్నం చేసి ఈ విషయాన్ని కామ్గా క్లోజ్ చేసేయడానికి చూస్తూ ఉన్నారు. ఇదే విషయాన్ని నేను DM&HO గారికి PGRS ద్వారా ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు చేస్తే నిన్న ఈరోజు కూడా డిప్యూటీ DM&HO గారు వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి హాస్పిటల్లో ఏవైతే ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయో మరి ఆ ప్రైవేట్ హాస్పిటల్కి గవర్నమెంట్ నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు వైద్యాలు చేస్తూ ఉన్నారు. మరి అటువంటి వైద్యాలు చేసి ఎంతోమంది అమాయకుల ప్రాణాలు గాల్లో కలిపేస్తున్నారు. అటువంటి హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజున నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి అధికారులు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ఈ ప్రైవేట్ హాస్పిటల్పై మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.